టీవీ సీరియల్లో ఎక్కువ క్రేజ్ ఉన్న సీరియల్ ఏది అంటే చాలామంది టక్కున చెప్పే పేరు Karthika Deepam. ఈ సీరియల్కు ఇంతగా క్రేజ్ ఎందుకు వచ్చింది అంటే దానికి కారణం Vantalakka వల్లే అనే చెప్పాలి. ఈ సీరియల్కు మంచి టీఆర్పీతో దూసుకుపోతుంది. స్టార్ మాలో సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి సమయంలో ప్రసారమయ్యే ఈ సీరియల్ కోసం ఆడాళ్లు తెగ ఎదురు చూస్తారు. సినిమాతో పాటు ప్రేక్షకులు విపరీతంగా ఇష్టపడేవి సీరియల్స్. సినిమాలైనా ఏడాదికి మూడు నాలుగే వస్తాయి. కానీ సీరియల్స్ మాత్రం ప్రతిరోజు టీవీలో వస్తూ మూడు నాలుగు ఏళ్లు సాగుతుంటాయి. అందుకే సీరియల్స్కు మంచి క్రేజ్ ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్లు సీరియల్స్ అంటే చాలు టీవీలకు అతుక్కుపోతారు. ఇప్పుడు డిజిటల్ హావ నడుస్తుండటంతో ఓటీటీల్లో రిపీటెడ్గా చూస్తున్నారు మన లేడీస్. ఇక సీరియల్స్లో తోపు సీరియల్ ఏది అంటే టక్కున చెప్పే పేరు Karthika Deepam. ఎంతోమంది ఫేవరేట్ సీరియల్ ఇది. ఈ సినిమాలో వంటలక్కకు ఉన్న క్రేజ్ ఏ సినీ స్టార్కు ఉండదు. సీరియల్ కంటే Vantalakka పాత్ర బాగా ఫేమస్ అయ్యింది. స్టార్ మాలో సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి సమయంలో ప్రసారమయ్యే ఈ సీరియల్ కోసం ఆడాళ్లు తెగ ఎదురు చూస్తారు. ఈ సీరియల్లో Vantalakka తన నటనతో ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. ఆమె పేరు Premi Vishwanath. ఈ నటి Karthika Deepam సీరియల్లో Vantalakka పాత్రలో నటించి మెప్పించింది. Premi Vishwanath కేరళ రాష్ట్రానికి చెందిన నటి. కానీ తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకుంది. Vantalakka పాత్రలో ఆమె అద్భుతంగా నటించి మెప్పించింది. నటి Premi Vishwanath పర్సనల్ లైఫ్ గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. ఆమె ఫ్యామిలీ ఏంటి, బ్యాక్ గ్రౌండ్ ఏంటి అనేది పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ నటి రెగ్యులర్గా తన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తుంటారు. ఈ క్రమంలో ఆమె కూతురి ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అయితే ఇప్పుడు వైరల్ అవుతున్న చిన్నది రియల్ కూతురు కాదు, రీల్ కూతురు. Karthika Deepam సీరియల్లో Vantalakka కూతురిగా నటించిన చిన్నారి. Karthika Deepam సీరియల్లో Vantalakka కూతురు Sourya గా నటించి ప్రేక్షకుల చేత సభాష్ అనిపించిన చైల్డ్ ఆర్టిస్టే Baby Krithika. Baby Krithika child ఆర్టిస్ట్గా సినిమాలు చేసింది. అలాగే పలు సీరియల్స్లోనూ నటించింది. ఇప్పుడు ఈ చిన్నదాని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎంతో క్యూట్గా ఉందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో క్రేజీ ఫోటోలు షేర్ చేస్తుంది ఈ చిన్నది.